పిల్లలు bikes మరియు కార్లలో షికారు చేయడం అంటే సరదాగా భావిస్తుంటారు. మనం ఎక్కడైనా ద్విచక్ర వాహనాలలో వివిధ రకాల వాహనాలు చూస్తుంటాం. కానీ పిల్లలు నడిపే ఈ పెట్రోల్ bike ఎక్కడైనా చూసారా? warangal నగరంలోని క్లిక్ కిడ్స్ మాల్లో ఈ బైక్ని అందుబాటులోకి తెచ్చారు. అయితే ఈ bike పెట్రోల్తో నడుస్తుందని, 15 సంవత్సరాల లోపు వయసు గల పిల్లలకు ఈ bike ఎంతోగానో దోహదపడుతుందని స్టోర్ యజమాని రిషబ్ తెలిపారు. ఇలాంటి పెట్రోల్ bike రావడం నగరంలో ఇదే తొలిసారి అని చెప్పారు.
మన స్టోర్ పేరు వచ్చేసి క్లిక్ కిడ్స్ మాల్. మనం వచ్చేసి ఇవాళ కొత్తగా warangalలో, హనంకొండలో కాదు, ఎక్కడ లేనిది ఫస్ట్ టైం మనం పెట్రోల్ bike అనేది తెప్పించినాం. సార్, మీరు మోడల్ మొత్తం చూడొచ్చు. ఇది వచ్చేసి పెట్రోల్ bike, 2 లీటర్స్ పెట్రోల్ పడుతుంది దీంట్లో. ఇది వచ్చేసి సేమ్ మొత్తం kidsకి సంబంధించింది. ఇది దీంట్లో మనకు సేమ్ kids ఆన్ ఆఫ్ ఇట్లా మొత్తం వస్తుంది. ఇదిగోండి దీని లైట్ ఇది. దీనిపైన 50 కేజీస్ వరకు కూడా వెయిట్ అన్న మోస్తుంది. ఇది ఆరామ్సే క్యారీ చేసుకోవచ్చు ఎక్కడన్నా. ఇది వచ్చేసి డబల్ స్ట్రోక్ మోటార్. ఇది మీరు ఆన్లైన్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఇది మినిమం 40,000 ఉంది, మనం 30,000కి ఇస్తున్నాం ఈ bike. ఇది రబ్బర్ టైర్స్ అండ్ మొత్తం షాక్ అబ్జార్బర్స్ అన్నీ ఉంటాయి మీకు. సేమ్ ఒరిజినల్ బైకే ఇది, జస్ట్ చిన్న పిల్లలకు అంతే. ఇది 50 సీసీది. సో మనకు రిజిస్ట్రేషన్ లాంటిది ఏం అవసరం ఉండదు. బ్రేక్స్ అవన్నీ సేమ్ మన ఒరిజినల్ bike ఎట్లయితే ఉంటాయో సేమ్ అట్లనే ఉంటాయి అన్నీ మీకు. ఎవ్రీథింగ్, ఎవ్రీ ఫీచర్స్ అట్లనే ఉంటాయి. సర్వీస్ వచ్చేసి దీన్ని మనం ఎక్కడ లోకల్ మెకానిక్ దగ్గర చేయించుకోవచ్చు. సేమ్ మన bike సర్వీస్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. ఇది ఇండియన్ ఆయిల్ చేంజ్. దీంట్లో మనం సేమ్ స్కూటర్స్లో ఆయిల్ ఉన్న పెట్రోల్ కలిపి ఎట్లా పోస్తామో సేమ్ దీంట్లో కూడా అట్లనే పోయాలి.
పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఇది 2 లీటర్స్ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ. ఇది
ఎంత ఇస్తుంది?
20 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది ఇది పర్ లీటర్.
దీని కెపాసిటీ అంటే వెయిట్ ఎంత వరకు?
50 to 60 weight capacity ఉంది దీన్ని.
50 to 60 kg. Price ఎంత ఉందండి?
ఇది 30,000, యాక్చువల్ ప్రైస్ 40,000 ఉంది దీన్ని, కానీ మనం దీన్ని 30,000కే ఇస్తున్నాం. ఇది వచ్చేసి మన warangalలో ఫస్ట్ టైం వచ్చింది bike, only for kids, below 15 years వాళ్ళకు bike నడపాలని చాలా ఉంటుంది. సో అట్లాంటి kidsకి ఈ bike అనేది బెస్ట్ అని చెప్పచ్చు. ఇది మనకు 40,000 ఫైనల్లీ మనం వచ్చి 30,000కి ఇచ్చేస్తాం. మీరు దీంట్లో ఈఎంఐ ఆప్షన్ కావాలంటే అది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.